So I'm Dr. కీర్తి. నేను ప్రెసెంట్ అసిస్టెంట్ ప్రొఫెసర్గా వర్క్ చేస్తున్నాను ఇక్కడ Doctor NRS Government Ayurvedic College విజయవాడలో. అండ్ నేను న్యూట్రిషన్లోకి రాకముందు 95.4 kgs weight ఉండేదాన్ని. వెయిట్తో చాలా సఫర్ అవుతూ ఉండగా డిఫరెంట్ డిఫరెంట్ హెల్త్ ప్రాబ్లమ్స్, అంటే అవి ఎలాగంటే వెయిట్ మూలాన మనం ఏమైతే సమస్యలు పడతామో, మోకాలు నొప్పి అనిపించడము, నడుము నొప్పి అనిపించడం, ఎక్కువ దూరం నడవలేకపోవడం, ఆయాసం అనిపించడం, హెడేక్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అండ్ టైం ఎక్కువ లేదు కాబట్టి ఇవాళ టాపిక్ రిలేటెడ్ రిజల్ట్ నేను షేర్ చేస్తాను. అండ్ స్కిన్కి వచ్చే పాటికి, సో ఎప్పుడైతే మనకి అన్హెల్దీ హ్యాబిట్స్ ఉంటాయో ఆటోమేటిక్గా బిఫోర్ ఏజ్ కన్నా ఎక్కువ ఏజింగ్ కనిపిస్తాం అనమాట. నా పరిస్థితి కూడా అలాగే ఉండేది. నాకు 33, 35 ఏజ్లో నాకు ఈ న్యూట్రిషన్ పరిచయం అయింది. అప్పుడు నేను ఏజ్ తక్కువైనా కానీ చూసే వాళ్ళకి ఏంటంటే ఓవర్ వెయిట్ ఉండటం వల్ల నా స్కిన్ కూడా రింకిల్గా ఉండి, డార్క్ సర్కిల్స్ ఉండి, స్కిన్ అంతా కూడా మంగు మచ్చలు అంటారు కదా, అట్లా స్పాట్స్ వచ్చేసి బాగా ఏజ్డ్ పర్సన్ లా కనిపించేదాన్ని అనమాట. సో ఎప్పుడైతే నేను న్యూట్రిషన్ స్టార్ట్ చేశానో, ఇప్పుడు మనందరం చెప్పుకున్నట్టు బేసిక్ న్యూట్రిషన్ తో పాటు అన్ని న్యూట్రిషన్ సప్లిమెంట్స్ అన్ని కూడా నేను యాడ్ చేసుకొని నా లైఫ్ స్టైల్ కరెక్షన్ చేసుకొని కోచ్ ఎలా చెప్తే అలా వినటం వల్ల నేను 30 kgs weight 8 months లో తగ్గాను. And not only weight loss, complete గా నా బాడీలో అంత హెల్త్ రిజల్ట్స్ తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఏమైతే నేను నా ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పానో ఆ ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ అయిపోయినాయి. And at the same time anti aging, అది నాకు బాగా నచ్చింది మన కమ్యూనిటీలో. సో ఇప్పుడైతే చూసిన వాళ్ళు ఇంకా నా ఏజ్ కన్నా కూడా తక్కువ ఏజ్ అని అనుకుంటున్నారు అనమాట. సో అందుకు కారణం ఏంటంటే మన beautiful community, our system and our coach guidance and our nutrition products. మనది ఏంటంటే the best wonderful nutrition అనమాట. మన బాడీకి ఏం అవసరం అవి ప్రతిరోజు ఇవ్వటం వల్ల కన్సిస్టెన్సీ. ఇక్కడ అంతకుముందు ఏంటంటే స్కిన్ కి రిలేటెడ్ గా స్కిన్ ని గ్లో చేసుకోవడానికి బ్యూటీ పార్లర్ మీద డిపెండ్ అవ్వటము, different different face creams use చేయటము, ఇవన్నీ చేశాను నేను. కానీ ఏం చేసినా కానీ అవన్నీ ఏంటంటే టెంపరీ రిలీఫ్ మాత్రమే. కానీ ఎప్పుడైతే ఇంటర్నల్ గా నేను స్టార్ట్ చేశానో బెస్ట్ న్యూట్రిషన్ ఇవ్వడం, ఆటోమేటిక్ గా మన బాడీ అంతా టాక్సిన్స్ అన్ని రిమూవ్ అయిపోవటం వలన, డీటాక్సిఫికేషన్ అనేది జరగడం వలన నేను ఆటోమేటిక్ గా హెల్త్ రిజల్ట్స్ తో పాటు మంచి హెల్దీ స్కిన్ కూడా తీసుకున్నాను అనమాట. అండ్ నా స్కిన్ ప్రాబ్లం కూడా ఉంది. ఇంకోటి ఏంటంటే ఎలర్జీ అనమాట, దాన్ని అర్టికేరియా అంటాము. అది ఉన్నప్పుడు ఏమయ్యేదంటే ఏదన్నా ఫుడ్ తేడా వచ్చిందంటే స్కిన్ మొత్తం కూడా ర్యాషెస్ వచ్చేసాయి. ఆ సడన్ గా ర్యాషెస్ వచ్చేసినప్పుడు ఏంటంటే ఇంకా తట్టుకోలేనంత బర్నింగ్ సెన్సేషన్, ఇచ్చింగ్ సెన్సేషన్ ఉండేదన్నమాట. ఆ టైంలో ఏంటంటే నేను డ్యూటీకి వెళ్ళాలన్నా బయటికి వెళ్ళాలన్నా చాలా ఇబ్బంది పడేదాన్ని.
ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని మెడిసిన్స్ వాడినా కూడా నాకు అది క్యూర్ అవ్వలేదు. సో ఎప్పుడైతే నేను న్యూట్రిషన్లోకి వచ్చానో, నేను రికగ్నైజ్ చేయలే. నేను వచ్చింది అసలు బరువు తగ్గడం కోసమే మాత్రమే వచ్చాను. కానీ ఇన్ని హెల్త్ రిజల్ట్స్ నేను తీసుకున్నాక నేను ఒకటే కమిట్మెంట్ తీసుకున్నాను, నాకు ఇట్లాంటి న్యూట్రిషన్ లైఫ్ లాంగ్ కావాలి అని చెప్పి డెసిషన్ తీసుకున్నాను. సో 5.5 ఇయర్స్ అయింది కమ్యూనిటీకి వచ్చి నేను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను న్యూట్రిషన్ వదిలిపెట్టలేదు. అట్లాగే యాంటీ ఏజింగ్ మెయింటైన్ చేస్తూ, ఐడియల్ వెయిట్ మెయింటైన్ చేస్తూ హ్యాపీగా హెల్తీగా లైఫ్ లీడ్ చేస్తున్నాను. Thank you so much. Thank you Matthews. Thanks to my coach నాకు ఇది అవకాశం ఇచ్చినందుకు.